Amrit Bharat Express జై. Amrit Bharat train, Indian Railways. So చలో, ఓకే, రెడీ రెడీ రెడీ, చలో చలో చలో. సో చూస్తున్నారు కదా, ఇదే సోవినర్ పాస్. చూసారా, ఇది స్లీపర్ క్లాస్ కోచ్ అనమాట. ఎంత కలర్ఫుల్ గా ఉందంటే అంత కలర్ఫుల్ గా ఉంది. సో ఇనాగ్రల్ రన్ కాబట్టి సెకండ్ సీటింగ్ మొత్తం ఖాళీగా ఉంది. One twenty nine, one thirty, వా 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 వన్ థర్టీ అలా క్రూజ్ అవుతుంది చూసారా, దూసుకెళ్ళిపోతుంది భయ్యా, మామూలు కాదు. సో చూడండి ప్రజలు ఎలా చూస్తున్నారు అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ని. సో వ్యాప్ ఫైవ్ లోకోమోటివ్ చాలా చాలా చేంజెస్ చేస్తారు. ఈ వ్యాప్ ఫైవ్ కోచ్ హార్స్ పవర్ ఎంతో తెలుసా మీకు? సిక్స్ థౌజండ్ హార్స్ పవర్ అనమాట. దీని top speed one sixty kilometres per hour. So bye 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 భద్రం. ఈ ట్రైన్ ఒక సామాన్యుడికి మాత్రమే సొంతం. పేరు గుర్తుందిగా, అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ తో పాటు వందే సాధారణ్. హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మనం ఒక స్పెషల్ ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాం, India semi high speed Amrit Bharat Express లో. రైట్ నేను ఎక్కడున్నా చూస్తున్నారు కదా, తుని రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాను. సో నా బోర్డింగ్ పాయింట్ ఇక్కడ నుండే స్టార్ట్ అవుద్ది మన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ లో. India semi high speed train అంటే అందరికీ గుర్తొచ్చేది vande bharat express. కానీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా మన India semi high speed train మరొకటి రాబోతుంది, అదే అమృత్ భారత్ ఎక్స్ప్రెస్. గుర్తుపెట్టుకోండి, ఈ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ అనేది ధనవంతులకైతే కాదు, సామాన్యులకి మాత్రమే. సో అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ అంటే మరొక పేరు ఒకటి ఉంది, మనందరికీ తెలిసిన పేరు వందే సాధారణ్. ట్రైన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అండ్ ట్రైన్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అందజేస్తానన్నమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ మీరు నాతో పాటు ట్రావెల్ చేయండి అంటే డిజిటల్గా నాతో పాటు ట్రావెల్ చేయండి, మీకు పిన్ టు పిన్ అన్ని వివరాలు తెలియజేస్తాను. సో స్టేషన్ లోపల ఎంట్రీ అయితే ఇదనమాట. అండ్ ఇక్కడ మనకు చూడొచ్చు, బయట అయితే ఒక చిన్న బ్యానర్ అయితే ఉంది. సో చూస్తున్నారు కదా, అమృత్ భారత్ రైలు. ఈ స్టేషన్ లో కూడా ఫ్లాగ్ ఆఫ్ అయితే జరగబోతుంది అనమాట. అండ్ ఈ వీడియోని తుని నుంచి ఎంతమంది చూస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే స్టేషన్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. సో టైం చూస్తున్నారు కదా, వన్ ఫార్టీ ఎయిట్ అయితే అయింది. మన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ కరెక్ట్గా త్రీ ఫిఫ్టీకి అయితే రావాలి. కొత్త ట్రైన్ కదండి, కంగారు ఆగలేదు, అందుకే ముందు వచ్చేసాను. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ తుని రైల్వే స్టేషన్ని ఒక లుక్ అయితే వేసేయండి. తుని రైల్వే స్టేషన్ అనేది కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. తుని రైల్వే స్టేషన్ అనే కాదు, మన ఇండియాలో ఉన్న అన్ని రైల్వే స్టేషన్లు కొన్ని నెలల్లో రూపురేఖలే మారిపోతాయి. అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ గురించి కొన్ని డీటెయిల్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ రోజు డేట్ వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్ సండే. నిన్న డిసెంబర్ థర్టీ, నిన్న మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు రెండు అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ అయితే ఫ్లాగ్ ఆఫ్ అయితే జరిపారనమాట. So first Amrit Bharat Express వచ్చేసి అయోధ్య ఆనంద విహారీ నుండి దర్బాంగ్ దాకా ఫస్ట్ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ అయితే స్టార్ట్ అయింది. అండ్ సెకండ్ ఎక్కడికో తెలుసా, వెస్ట్ బెంగాల్లో ఉన్న మాల్డా నుండి మన బెంగళూరు వరకు సెకండ్ amrit bharat express అయితే స్టార్ట్ అయింది. మరి ఈ రోజు నేను ఏ amrit bharat express లో ట్రావెల్ చేస్తున్నాను? మాల్డా నుండి బెంగళూరు వరకు amrit bharat express లో మనం జర్నీ చేయబోతున్నాం. India semi high speed train అంటే మన అందరికీ గుర్తొచ్చేది vande bharat express. Vande Bharat express అనేవి కొన్ని కేటగిరీ వాళ్ళకి, ఈ amrit bharat express వచ్చేసి అందరికీ యూస్ఫుల్ అవుతుంది. సో ట్రైన్ వచ్చాక ట్రైన్ గురించి ఇంకా పూర్తి విశేషాలు అయితే మాట్లాడుకుందాం. తుని రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి టియుఎన్ఐ. ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే మన amrit bharat express ఎక్కడైతే ఫ్లాగ్ ఆఫ్ జరగబోతుందో సో అక్కడికైతే వెళ్దాం పదండి. సో మన amrit bharat express అనౌన్స్మెంట్ అయితే జరుగుతుంది. సో చూసారా, మొత్తం స్టేషన్ అంతా హడావుడి హడావుడిగా మారిపోతుంది. తుని స్టేషన్కి ఎంతోసేపు కాదు రీచ్ అవడానికి. సో వీళ్ళందరూ చూసారా, ఇప్పుడు మనకి ఫ్లాగ్ ఆఫ్ అయితే జరగబోతుంది కదా. సో వీళ్ళందరూ దాని గురించి వచ్చారు. అండ్ ఇందులో మన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్లో ప్రయాణించే వాళ్ళు కూడా ఉన్నారు. వచ్చేసింది తెలుగు రాష్ట్రాల్లో మొదటి amrit bharat express మన తుని రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసింది. సో చూడొచ్చు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది Amrit Bharat express. Photo section అయితే జరుగుతుంది మన amrit bharat express. So చూడండి, ఫ్లాగ్ ఆఫ్ అయితే చేస్తున్నారు. జై జై Amrit Bharat train, Indian Railways, Malda town to Bengaluru. So ఈరోజు అయితే ఇనాగ్రల్ రన్ స్పెషల్ అనమాట. చలో మన ట్రైన్ లోపలికైతే వెళ్ళిపోదాం. మన amrit bharat express లోపలికైతే వెళ్ళిపోదాం, అడుగు పెట్టేద్దాం. సో చలో, ఓకే, రెడీ రెడీ రెడీ, చలో చలో చలో. సో amrit bharat express Tuni నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. Bye bye Tuni. So మన amrit bharat express అయితే స్టార్ట్ అయిపోయింది. మన నెక్స్ట్ స్టాప్ వచ్చి సామల్కోట. సో అంతలోపు మనం amrit bharat express గురించి ఇంకా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ట్రైన్ లోపల చాలా విషయాలు అయితే ఉన్నాయి మనం చెప్పడానికి, మీరు చూడడానికి. సో ట్రైన్ ని బోర్డ్ చేయగానే వెంటనే మనకి సోవినర్ పాస్ అయితే ఇచ్చేసారనమాట. సో చూస్తున్నారు కదా, ఇదే సోవినర్ పాస్ మన amrit bharat express కి. సో కార్డ్ చూసారా, ఇదే మనకి సోవినర్ పాస్. ఇలాంటి సోవినర్ పాస్లు ఇంకా మనం ఎన్నో అచీవ్ చేయాలి. సో చూసారా, Malda town Bengaluru thirty first December twenty twenty three. So inaugural run date ఇది అనమాట. ఇక్కడ చూసారా, souvenir ticket, Indian Railways Amrit Bharat Express. మీరు ఇక్కడ చూసారా, flagged off by Narendra Modi prime minister. మన amrit bharat express కోచెస్ గురించి మాట్లాడుకోవాలంటే చాలా ఉంది. చూసారా, ఇది స్లీపర్ క్లాస్ కోచ్ అనమాట. ఎంత కలర్ఫుల్ గా ఉందంటే అంత కలర్ఫుల్ గా ఉంది. సో మొత్తం అంటే మొత్తం చేంజ్ చేస్తారనమాట. ఈ యొక్క కోచ్ గురించి అంటే ఈ యొక్క స్లీపర్ క్లాస్ గురించి డీటెయిల్ గా అయితే తెలుసుకుందాం అనమాట. అసలు ఏమేమి చేంజెస్ చేశారు, ప్యాసింజర్ కి ఏమేమి ఎమ్యూనిటీస్ ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు ఈ స్లీపర్ క్లాస్ ఆ కోచ్ లో అనేది మనం చూద్దాం. సో ఫస్ట్ గా మనం తెలుసుకోవాల్సింది అండ్ ఫస్ట్ గా మనం చూడవలసింది ఏంటంటే సీటింగ్ కంఫర్ట్. సీటింగ్ కుషనింగ్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో.
సో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. అండ్ సైడ్ లోయర్ అయితే ఎలా ఉంటుంది అనమాట, సైడ్ అప్పర్ అయితే ఎలా ఉంటుంది. సో సేమ్ కలర్ కాంబినేషన్ అయితే ఎలా ఉంటుంది అనమాట. ఇక్కడైతే మనకి మిర్రర్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ చూసారా ఛార్జింగ్ సాకెట్స్. నార్మల్ గా మన ట్రైన్కి ఒకటో రెండో ఉంటాయి, బట్ ఇక్కడ కూర్చున్న పర్సన్స్ కి ఈ సీట్లు అయితే రెండు ఉన్నాయి అండ్ ఇక్కడ రెండు ఉన్నాయి అనమాట. అండ్ ఇదేంటి అనుకుంటున్నారు? సో ఇదేంటంటే ఇక్కడ ఒకవేళ మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకుంటే మన మొబైల్ ఇక్కడ అయితే ప్లేస్ చేయొచ్చు. సో యాజ్ ఆల్వేస్ మీకు తెలుసు కదా ఏంటో ఇది మన లగేజ్ హోల్డర్ లెక్క. అండ్ ఇక్కడ కూడా మనకి ఛార్జింగ్ సాకెట్స్ అయితే ఉన్నాయి. ఏ సీట్కి అయితే ఆ సీట్కి ఇలాంటి సాకెట్స్ అండ్ మొబైల్ హోల్డర్ అయితే ఉంది. అండ్ ఇదైతే మీరు చూస్తున్నారు కదా, ఇది మన ఫుడ్ ట్రే అనమాట. సో ఇలా అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Here is the matter. ఇది ఏంటి ఇది ఇలా ఉంది అని మీరు అనుకోవచ్చు, నాకు డౌట్ వచ్చింది. బట్ ఇదేంటో తెలుసా, బాటిల్ హోల్డర్ అనమాట. సో ఇలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మనకు ఒకవేళ బాటిల్ ప్లేస్ చేయాలంటే ఇది ఇలా తీసుకోవచ్చు అనమాట. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది అనమాట. లైక్ వందే భారత్లో కూడా ఇలాంటివి చూడలేదు, బట్ ఈ ట్రైన్లో అంటే మన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్లో చూస్తున్నారు ఫర్ the first time ఇలాంటివన్నీ. మొత్తం లైట్స్ అనేవి అన్ని ఎల్ఈడి అండ్ ఫ్యాన్స్ కూడా చూడొచ్చు, ఫ్యాన్స్ కూడా అప్డేట్ చేశారు. ఇలా మనం నడుచుకునే వే కూడా, సో దీన్ని కూడా మొత్తం మోడిఫై చేశారు, సేమ్ కలర్ కాంబినేషన్ కరెక్ట్గా సూట్ అయ్యేలాగా. అండ్ ఇంకా మన వాష్రూమ్స్ విషయంకి వస్తే, సో ఇక్కడ మనం షింక్ అయితే ఉంటుంది, సోప్ డిస్పెన్సర్ కూడా ఉంది ఇక్కడ అనమాట. సో సోప్ డిస్పెన్సర్ అండ్ మనం వాటర్ అయితే ఇలా రాదనమాట, మనం ఇక్కడ బ్రష్ చేయాలి. చూసారా, ఫుట్ ఆపరేటెడ్ ట్యాప్ అనమాట ఇది. సో ఇలా ఈ ఫుట్ ఆపరేటెడ్ ట్యాప్స్ అనేవి ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఇప్పుడైతే మనం వాష్రూమ్స్ అయితే చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఓ చాలా స్పేషియస్గా ఉంది. ఇది నేనే. అండ్ ఇక్కడ కూడా మనకి ఫుట్ ఆపరేటెడ్ ట్యాప్ ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం వెళ్ళబోయేది వెస్ట్రన్ స్టైల్ వాష్రూమ్. సో చూస్తున్నారా మొత్తం డోర్ అంతా ఇలా ఫోల్డ్ అయిపోతుంది ఇలా. సో చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. సో మోస్ట్ ఆఫ్ the ఈ వాష్రూమ్ యూజ్ చేసుకునేది హ్యాండిక్యాప్డ్ పర్సన్కి చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో మీరు చూస్తున్నారు కదా ఇదంతా. ఇక్కడ కూడా నేనే అంటే మిర్రరు. అండ్ మీరు ఇక్కడ గమనిస్తున్నారా సీసీ కెమెరా. సో ప్రతి డోర్ దగ్గర ఇటువంటి సీసీ కెమెరాస్ అయితే ఉంటాయి. వందే భారత్ లాగా ఇవేమి డోర్ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోవు, మనం అయితే ఇది ఓపెన్ చేసుకోవచ్చు స్టేషన్ వచ్చినప్పుడల్లా ఏ సీట్కైనా సరే. అండ్ ఈ సాకెట్స్ కానివ్వండి, మొబైల్ హోల్డర్ కానివ్వండి, ఫుట్ ట్రే కానివ్వండి, బాటిల్ హోల్డర్ కానివ్వండి, చాలా కొత్తగా అయితే డిజైన్ చేశారనమాట. సో ఇప్పుడైతే మనం అన్నవరం స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాం. అండ్ అలానే ఇక్కడ ప్రతి కోచ్కి ఇక్కడ డస్ట్బిన్ అయితే ఉంది. ఈ ట్రైన్ అనే కాదు ప్రతి ట్రైన్లోని డస్ట్బిన్స్ అయితే ఉంటాయి, బట్ మనం యూజ్ చేయాలి ఇటువంటివి. ఇలా చాలా అప్గ్రేడ్స్ అయితే చేశారనమాట, ముఖ్యంగా స్లీపర్ క్లాస్ లో. సో మీరు చూస్తున్నారు కదా కోచ్ టు కోచ్ కనెక్షన్, ఇదంతా పర్మనెంట్ ఫిక్సింగ్ అనమాట ఇది ఈ రెండు. సో ట్రైన్ కదులుతున్నప్పుడు ఇవేమి యోగవు, మామూలు నార్మల్ ట్రైన్లో అయితే ఇవన్నీ ఊగిపోతూ సౌండ్ వచ్చేస్తాయి, బట్ ఈ ట్రైన్లో అయితే అలా ఉండదు. ఇదంతా పర్మనెంట్ కనెక్షను. ఒకవేళ ఈ కోచ్ అనేది ఏమైనా రిపేర్ వస్తే ఇక్కడ ఇక్కడ జాయింట్ తీసేసి దీన్ని మళ్ళీ ఫిక్స్ చేసేస్తారు. సో ఇదంతా చాలా సేఫ్టీగా అయితే ప్లాన్ చేశారు. సో ఇప్పుడు దాకా మనం చూసింది sleeper class coach, and second మనం చూడబోయేది సెకండ్ సిట్టింగ్. సో ఇప్పుడు నేను ఎక్కడికైతే వెళ్తున్నానో ఇటు సైడ్ ఉంది స్లీపర్ క్లాస్, ఇటు సైడ్ ఉంది సెకండ్ సిట్టింగ్. సో స్లీపర్ క్లాస్ కి సెకండ్ సిట్టింగ్ కి చాలా చేంజెస్ అయితే మీరు నోటీస్ చేయొచ్చు, చాలా చేంజెస్ అయితే మీరు నోటీస్ చేయొచ్చు. బట్ స్లీపర్ క్లాస్ కి సెకండ్ సిట్టింగ్ కి కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే ఫుట్ అయితే లేదు, బాటిల్ హోల్డర్స్ అయితే లేవు, ఇంకా నార్మల్ మొబైల్ హోల్డర్స్ ఉన్నాయి, మనకి మొబైల్ ఛార్జింగ్ సాకెట్స్. ఏ సీట్ కి ఆ సీట్ అంటే పైనే ఫోర్ ఉన్నాయి అనమాట. సో కింద అయితే ఏమీ లేవు, ఇటు సైడ్ చూడొచ్చు. అండ్ సైడ్ లోయర్ లో కూడా same mobile holder, charging sockets. And second sitting లో వాష్రూమ్స్ కూడా యాజ్ ఆల్వేస్ సేమ్ గానే ఉన్నాయి ఇంచుమించు. సో చూస్తున్నారు కదా డిస్ప్లే బోర్డు, మనం ఇప్పుడు ఉన్నది కోచ్ డి సిక్స్. అండ్ ఇక్కడ మనం రాబోయే స్టేషన్ చూపిస్తుంది, స్పీడ్ కూడా మెన్షన్ చేసి ఉంటుంది ఈ డిస్ప్లే బోర్డు మీద. సో ఇనాగ్రల్ రన్ కాబట్టి సెకండ్ సిట్టింగ్ మొత్తం ఖాళీగా ఉంది. అదే ఒకసారి కమర్షియల్ రన్లో ఊహించుకోండి ఎలా ఉంటుంది ఇదంతా. మీరు ఇంకోటి గమనించారా, సీట్ టు సీటు మనం నడిచే వే ఉంది చూసారా, ఎంత స్పేషియస్గా ఉందో చూసారా. ఇంకొక విషయం నేను మీతో చెప్పాలంటే ఎల్హెచ్బి కోచెస్కి ఇప్పుడు నడిచే amrit bharat express కోచెస్కి రెండింటిని పోల్చొద్దు. ఎల్హెచ్బి కోచెస్ ఎల్హెచ్బి కోచెసే, బట్ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ లో అనేవి చాలా చేంజెస్ చేశారు. సో ప్యాసింజర్ కి యూస్ఫుల్ అయ్యే ఎమ్యూనిటీస్ అందించాలని ఈ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ లో కొన్ని ఎక్స్ట్రాగా యాడ్ చేశారనమాట. నేను ఇప్పుడు ఉన్న కోచ్ వచ్చేసి సెకండ్ సిట్టింగ్. సో నేను మీకు ఇందాక చూపించింది స్లీపర్ క్లాస్. ఈ ట్రైన్ లో ఏసీ కోచెస్ అనేవి ఉండవు. ట్రైన్ నెంబర్ వచ్చేసి ఇప్పుడు ఇనాగ్రల్ రన్ జరుగుతుంది కాబట్టి zero three four one four. అదే కమర్షియల్ రన్ అయితే మాల్డా నుంచి బెంగళూరు వరకు one three four three four. అదే బెంగళూరు నుంచి మాల్డా అయితే one three four double three. So మళ్ళీ చెప్తున్నాను, మాల్డా నుంచి Bengaluru one three four three four, Bengaluru నుంచి Malda one three four double three. So టోటల్గా కమర్షియల్ రన్లో ఎన్ని కిలోమీటర్లు ఈ ట్రైన్ ట్రావెల్ చేస్తుంది, ఎన్ని స్టాపుల్లో ఆగుతుంది అండ్ ఇంకా ఎంత స్పీడ్లో వెళ్తుంది అని మీరు అనుకుంటే సో అది కూడా నేను చెప్తాను. సో కమర్షియల్ రన్లో మాల్డా నుంచి బెంగళూరు వరకు రెండు వేల రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు, two thousand two hundred and seventy two kilometres అయితే ఈ ట్రైన్ అయితే ట్రావెల్ చేస్తుంది. ఫార్టీ టూ అవర్స్ అయితే జర్నీ చేయాలి మాల్డా నుంచి బెంగళూరు వరకు. మాల్డా నుంచి బెంగళూరు వరకు ఈ ట్రైన్ ఆగే స్టాప్స్ వచ్చేసి కేవలం థర్టీ వన్ స్టాప్స్ ఉంటాయి అనమాట. అంటే థర్టీ వన్ హాల్ట్స్ ఉంటాయి. మన Amrit Bharat express train speed అయితే మీరు చూడొచ్చు. సో కొట్టి పడేస్తున్నారు, క్రూజింగ్ స్పీడ్ అయితే ఉందన్నమాట seventy eight. So track support చేస్తే ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. సో సామర్లకోటకి అయితే దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. పెరగాలి స్పీడ్, పెరగాలి పెరగాలి, కమాన్ కమాన్. నైంటీ పెరుగుతుంది, స్పీడ్ పెరుగుతుంది. హండ్రెడ్. సో హండ్రెడ్ వెళ్ళినా సరే ట్రైన్ ఎట్టి పరిస్థితుల్లో అటు ఇటు ఊగట్లేదు. నాకు తెలిసి వన్ ట్వంటీ దాకా అయితే వెళ్తుంది అనుకుంటున్నాను. మీరు ఎంత అనుకుంటున్నారు గెస్ చేయండి.
So overall గా ఈ కోచ్ యొక్క స్పీడ్ వచ్చేసి అప్రాక్స్ వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ కిలోమీటర్స్ దాకా అయితే క్రూజ్ చేయగలం అనమాట. ఆరామ్సే వెళ్ళిపోవచ్చు వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ. ట్రాక్ అయితే సపోర్ట్ చేయాలి, ట్రాక్ సపోర్ట్ చేస్తే ఆరామ్సే వెళ్ళిపోవచ్చు one thirty five one forty అలా కొట్టుకుంటే పోవచ్చు. One twenty nine one thirty, వా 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 వన్ థర్టీ అలా క్రూజ్ అవుతుంది చూసారా. సో ఓవరాల్ గా ఈ amrit bharat express అంతమానం Amrit Bharat Express Amrit Bharat Express అని ఓ చెప్పేస్తున్నాను. సో సింపుల్ గా స్వీట్ గా మీకు తెలుసు ఆ వర్డ్, సో నేను కూడా చెప్తున్నాను, వందే సాధారణ్. ఏంటది? Vande sadharan express. సో ఈ వందే సాధారణ్ ఎక్స్ప్రెస్ లో మనకి టూ టైప్ ఆఫ్ క్లాసెస్ అయితే ఉంటాయి అనమాట. లైక్ వందే భారత్ లాగా వందే భారత్ లో టూ టైప్ ఆఫ్ క్లాసెస్ అయితే ఉంటాయి. ఒకటి చైర్ కారు, రెండోది ఎగ్జిక్యూటివ్ క్లాస్. సో ఇందులో కూడా సేమ్ అలాగే ఉంటాయి. ఇది second sitting and sleeper classes మాత్రమే ఉంటాయి. ఎయిట్ సెకండ్ సిట్టింగ్ క్లాస్ అయితే ఉంటాయి and twelve sleeper class coaches అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడైతే మనం సామర్లకోట స్టేషన్ కి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. మన amrit bharat express, అదే మన వందే సాధారణ ఎక్స్ప్రెస్ లో దూసుకెళ్ళిపోతుంది భయ్యా, మామూలు కాదు. అదిగోండి వచ్చేసాం. సో చూడండి ప్రజలు ఎలా చూస్తున్నారు amrit bharat express ని. సామర్లకోట జంక్షన్ కి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట మనం మన amrit bharat express లో. సో ఇప్పుడైతే మనం ఇంజిన్ దగ్గరికి మళ్ళీ వెళ్ళి ఇంజిన్ గురించి ఇంకా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. హడావుడంతా ముందు జరుగుతుంది చూడండి. జై. సో చూస్తున్నారు కదా, భారత్ మాతా జై అంటూ welcome చెప్పారు మన amrit bharat express కి. సో ఇప్పుడైతే మనం ఇంజిన్ దగ్గరికి అయితే వెళ్దాం. జై. చూసారా what a colour combination అండి, చాలా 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 కలర్ఫుల్ గా ఉంది. సో డే టైం అయితేనే ఇంత బాగా కనబడుతుంది, నైట్ టైం అయితే అంత బాగా కనబడకపోవచ్చు. సో మీరు చూస్తున్నారు కదా డిస్ప్లే బోర్డు, ఇక్కడ కూడా డిస్ప్లే బోర్డు ఉంది, ఏ స్టేషన్ రాబోతుంది, ఏ స్టేషన్కి వెళ్ళబోతుంది, అడ్రస్ అని ఉంది. ఇంకా మెన్షన్ చేయలేదు, చేస్తారు. సో ఇది గార్డ్ కోచ్ అనమాట. అండ్ మనం చూస్తున్నారు కదా మన ఇంజిన్. సో ఇంజిన్ వచ్చేసి వ్యాప్ ఫైవ్ లోకోమోటివ్. అసలు ఇది వ్యాప్ ఫైవ్ లోకోమోటివ్ లో కనబడుతుందా? సో వ్యాప్ ఫైవ్ లోకోమోటివ్ చాలా చాలా చేంజెస్ చేశారు, చాలా రీడిజైన్ అయితే చేశారు. అండ్ మన డ్రైవర్ గారు అనమాట. ఈ వ్యాప్ ఫైవ్ కోచ్ హార్స్ పవర్ ఎంతో తెలుసా మీకు? సిక్స్ థౌజండ్ హార్స్ పవర్ అనమాట. దీని top speed one sixty kilometres per hour. Track బాగుంటే చితక్ కొడేయచ్చు. కోర్స్ మన ట్రాక్ స్పీడ్ వన్ ఫార్టీకే పర్మనెంట్ కాబట్టి engine one sixty and coach అయితే వన్ ఫార్టీ దాకా అయితే క్రూజ్ చేయొచ్చు. రెండు కలిపితే బేభత్సం భయ్యా, బేభత్సం. సో amrit bharat express మన ఇండియాకి ఎంతో గర్వకారణం. India's first Amrit Bharat Express. So మన తెలుగు రాష్ట్రాల్లో ఇది ఫస్ట్ amrit bharat express.
So Amrit Bharat Express సామర్లకోటలో just two minutes మాత్రమే స్టాప్. ఫ్లాగ్ ఆఫ్ జరుగుతుంది కాబట్టి మన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్కి కొంచెం టైం అయితే పడుతుంది. సో మనం అయితే మళ్ళీ కోచ్ లోపలికి వెళ్ళిపోదాం. ఇది కోచ్ సెకండ్ క్లాస్ అనమాట. సో ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది అనుకుంటున్నారు? సో చూసారా, twenty three two thousand twenty త్రీలోనే coach అనేది మ్యానుఫ్యాక్చర్ అయింది. అండ్ ఇక్కడ బ్రాండింగ్ చూడొచ్చు, indian railways. కొత్త ట్రైన్ నిగనగల ఆడిపోతుంది మొత్తం. So bye bye Samarlakota junction. So అందరూ ఎంతో గౌరవంగా welcome చెప్పారు మన వందే సాధారణ్ ఎక్స్ప్రెస్కి, అదేనండి మన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్కి. సో బాయ్ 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 మాతరం. ఈ amrit Bharat express Vande Sadharan. So ఈరోజు December thirty first inaugural run జరుగుతుంది కాబట్టి ఈ ట్రైన్లో ఓన్లీ మీడియా పీపుల్ అండ్ అలాగే యూట్యూబర్స్ని, ఇన్ఫ్లుయెన్సర్ మాత్రమే అలౌ చేస్తారు. సో దీని కమర్షియల్ రన్ ఎప్పుడు జరుగుతుంది అంటే జనవరి సెవెంత్ ట్వంటీ ట్వంటీ ఫోర్న దీని కమర్షియల్ రన్ అనేది జరుగుతుంది అనమాట. సో మాల్డా నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఈ ట్రైన్. సో మాల్డా నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఈ amrit bharat express మన తెలుగు రాష్ట్రాల్లో ఏమేమి స్టాపుల్లో ఆగుద్దంటే స్టార్టింగ్ విశాఖపట్నం, తుని అండ్ తర్వాత సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట. దాని తర్వాత తమిళనాడు అయితే కాట్పాడి, జోలార్పేట్. జోలార్పేట దాటిన తర్వాత ఈ ట్రైన్ కి ఎటువంటి స్టాప్స్ అయితే ఉండవు, డైరెక్ట్ ఎస్ఎంవిటి బెంగళూరుకి అయితే వెళ్ళిపోతుంది అనమాట మన amrit bharat express. అంతా చెప్పే బాగానే ఉంది. ఈ Amrit Bharat Express train ticket cost ఎలా ఉంటుంది అంటే, ఈ amrit bharat express అనేది ఇండియాలో ఉన్న ప్రతి సామాన్యుడికి యూస్ఫుల్ అయ్యేలాగా దీన్ని తయారు చేశారు. సో నార్మల్ గా ఒక పర్సన్ ఒక ఎక్స్ప్రెస్ టికెట్ కి, అంటే ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ కి ఒక టికెట్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపు one sixty to one seventy rupees అయితే ఛార్జ్ చేస్తారు. బట్ దీనికి ఎంత అంటే ఆ వన్ సిక్స్టీకి ఒక ఫిఫ్టీన్ టు సెవెంటీన్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ చేయండి, అంటే రెండు వందల పది రూపాయల నుంచి రెండు వందల యాభై దాకా ఉంటుంది. నేను చెప్పింది ఐదు వందల కిలోమీటర్ల లోపు. సో సెకండ్ సిట్టింగ్ కాస్ట్ అయితే ఎలా ఉంటాయి, నేను చెప్పిన పర్మనెంట్ గా అయితే ఉండవు, ప్రైస్ అనేవి వేరీ అవుతాయి వన్స్ కమర్షియల్ రన్ స్టార్ట్ అయిన తర్వాత. And next sleeper class coaches price ఏంటంటే నాకు వస్తున్న న్యూస్ ప్రకారం nearly nine hundred and fifty rupees నుంచి థౌజండ్ రూపీస్ లోపే పెడతారనమాట. సో నేను దీంట్లో కూడా చెప్తున్నాను, ప్రైజెస్ అనేవి వేరీ అవుతాయి. ఈ ట్రైన్ ప్రతి ఒక్క సామాన్యుడిని దృష్టిలో పెట్టుకునే దీన్ని డిజైన్ చేశారు అండ్ ఇది మన ముందుకైతే తీసుకొచ్చారు. ప్లీజ్ నోట్, ఇంత ట్రైన్ని మన ముందుకు తీసుకొచ్చిన తర్వాత మనం దీన్ని చాలా జాగ్రత్తగా అయితే కాపాడుకోవాలి. ఈ ట్రైన్ అనే కాదు, ఏ ట్రైన్ని మిస్యూజ్ చేయొద్దు. ఇంత బ్యూటిఫుల్ కోచెస్ని రెడీ చేసింది ఎవరో తెలుసా? ఐసిఎఫ్ కోచ్, అంటే ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నై వాళ్ళైతే ఈ బ్యూటిఫుల్ కోచెస్ని అయితే రెడీ చేశారు. ఇది జనవరి సెవెంత్న కమర్షియల్ రన్ అయితే స్టార్ట్ అవబోతుంది. టికెట్ ప్రైస్ అయితే చెప్పాను, టికెట్ ప్రైజెస్ వేరీ వేరీగా ఉంటాయన్నమాట. అండ్ మాల్డా నుంచి జనవరి సెవెంత్న అయితే స్టార్ట్ అవబోతుంది. ఈ ట్రైన్ వందే భారత్ లాగే పుష్ పుల్ టెక్నాలజీ వస్తుంది. అసలు ఈ పుష్ పుల్ టెక్నాలజీ ఏంట్రా బాబు అని అడిగితే, జస్ట్ వెనకాల ఒక ఇంజిన్, ఫ్రంట్ ఒక ఇంజిన్ ఉంటుంది అనమాట. సో ఫ్రంట్ ఇంజిన్ పుల్ చేస్తుంది అండ్ బ్యాక్ ఇంజిన్ సేమ్ స్పీడ్లో వెనకాల ఇంజిన్ పుష్ చేస్తుంది అనమాట. సో అది పుష్ పుల్ టెక్నాలజీ. ఈ పుష్ పుల్ టెక్నాలజీస్ వల్ల Advantage ఏంటంటే ఈ ట్రైన్ స్టార్ట్ అయినప్పుడు జర్కింగ్ ఫీల్ ఉండదు అనమాట. ట్రైన్ ఆగినా ట్రైన్ స్టార్ట్ అయినా సరే అంత జర్కీ ఫీలింగ్ అయితే ఉండదు. అండ్ ఇంకొకటి స్టార్టింగ్ పుల్ అయితే బాగుంటుంది. అంటే మన భాషలో చెప్పాలంటే మంచి పికప్ ఉంటుంది అనమాట ట్రైన్ స్టార్టింగ్ లో. బాదుడే బాదుడు ట్రైన్. చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు మైక్, అంటే చాలా పకడ్బందీగా డిజైన్ చేశారనమాట ట్రైన్ని. Premium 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 train. Welcome to Amrit Bharat Express, inaugurated by Prime Minister Narendra Modi on thirty twelve twenty twenty three. Next stop ఎక్కడ అనుకుంటున్నారు? రాజమండ్రి. అదిగోండి I C F coach factory, integral coach factory Chennai. ఎప్పుడు అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీన ఈ కోచ్ అనేది రెడీ అయిందనమాట. ప్లీజ్ మంచి ట్రైన్స్ అయితే మన ముందుకు తీసుకొస్తుంది indian railways. ఇలాంటివనేవి మనం పాడు చేయకుండా దీన్నే ఇంకా బాగా కాపాడుకుని ఇంకా మన ముందుకి ఎన్నో గొప్ప గొప్ప ట్రైన్స్ అయితే రాబోతున్నాయి. మన indian railways ప్రవేశపెట్టబోతుంది. ఈ ట్రైన్ అనే కాదు, ఏ ట్రైన్ ని పాడు చేయొద్దు. ఇనాగ్రల్ రన్ లో భాగంగా మనకైతే కొన్ని స్నాక్స్ అయితే ఇస్తారనమాట. ఒక కర్రీ పఫ్, ఒక ఫ్రూటీ, ఒక స్వీట్, ఒక dark fantasy chocolate, tissue, samosa. So అదైతే ఇచ్చారు. సో ఇనాగ్రల్ రన్ లో వస్తే ఇలాంటి ఇస్తారనమాట. సో కమర్షియల్ రన్ లో ఇలాంటి అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు మీరు. సో ఫైనల్ గా ఈ ట్రైన్ ఆరిజిన్ వచ్చేసి ఈస్టర్న్ రైల్వేస్ అనమాట. ఈ ట్రైన్ మొత్తం నడుపుతుంది eastern railways. So Malda, West Bengal లో ఉన్న మాల్డా నుంచి బెంగళూరు వరకు. నాతో పాటుగా బ్రదర్ మన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ లో నాతో పాటు నాకు తోడుగా ఉన్నాడు అనమాట. ఎవరో తెలుసా? సో భీమవరం కిట్టయ్య బ్రదర్ వచ్చేసి భీమవరం అనమాట. ఇలాగే ట్రైన్ బ్లాగ్స్ చేస్తుంటాడు, ట్రైన్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేస్తుంటాడు. సో ఛానల్ పేరు తెలుసు కదా, భీమవరం కిట్టయ్య. బ్రో ఏదైనా చెప్తావా మా యొక్క మన సబ్స్క్రైబర్స్ కి?
మనకున్న స్థాయిలో మనం వీడియోలు చేసుకుంటూ మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని ముందుకు బయలుదేరాం.
ఎస్,
మీరంతా ఇలాగే సపోర్ట్ చేస్తూ మమ్మల్ని మాకు బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
మమ్మల్ని సపోర్ట్ చేయండి, దాంతోపాటుగా అందరినీ కూడా సపోర్ట్ చేయండి.
Okay, thank you.
Okay, So time వచ్చి ఎగ్జాక్ట్గా సిక్స్ త్రీ అయితే అయిపోతుంది అనమాట. రాజమండ్రి అవుట్స్కట్స్లో అయితే ఉన్నాం. ఇప్పుడు మనం ఎంటర్ అయిపోయే స్టేషన్ రాజమండ్రి. ఈ వీడియోని రాజమండ్రి నుంచి ఎంతమంది చూస్తున్నారో లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి. మన రాజమండ్రి కూడా స్టాప్ ఉంది మన amrit bharat express. సో మెల్లగా రాజమండ్రి స్టేషన్కి అయితే ఎంటర్ అయిపోతున్నాం మనం. Welcome to Rajahmundry. So school పిల్లలంతా మన amrit bharat express అయితే ఎక్కుతున్నారు, అంటే విజయవాడ దాకా. Hi bro, hi. So చెప్తున్నాను కదా, ఈ ట్రైన్ ఒక సామాన్యుడికి మాత్రమే సొంతం. పేరు గుర్తుందిగా, అమృత్ భారత్ ఎక్స్ప్రెస్తో పాటు వందే సాధారణ్. సో రాజమండ్రిలో ఉన్న మీడియా, యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ వచ్చేసారు ఈ ట్రైన్ గురించి.
పైలట్ గారు ఒకసారి.
So guys, ఇదనమాట amrit bharat express యొక్క full detail and journey. So Tuni నుంచి బోర్డ్ చేశాను, రాజమండ్రిలో అయితే డిపార్ట్ అయిపోతున్నాను. సో సూన్ కమర్షియల్ రన్ కూడా ఇంటర్మీడియట్ స్టేషన్ నుంచి డెస్టినేషన్ స్టేషన్ అయిన బెంగళూరు దాకా నేను ఈ ట్రైన్ లో జర్నీ చేస్తాను వన్స్ కమర్షియల్ రన్ స్టార్ట్ అయిన తర్వాత. అండ్ ఈ వీడియో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఈ డీటెయిల్స్ మీ అందరికీ అర్థమై ఉంటది I hope. So ఇలాంటి ఇనాగ్రల్ రన్ మన ఛానల్లో ఇంకా ఎన్నెన్నో చేయబోతున్నాం మనం. మీరందరూ నా ఫ్యామిలీ కాబట్టి మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. మరొక వ్లాగ్లో కలుసుకుందాం. This is J S K signing off. జై హింద్, జై భారత్.